బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. లండన్ నుంచి హైదరాబాద్ చేరుకున్న మాజీ మంత్రి హరీష్ రావు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. కేసీఆర్, కేటీఆర్ ను కలిసి కవిత ఆరోపణలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఇక తనపై కొందరు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తన నిబద్ధత అందరికీ తెలుసన్నారు. తనపై ఆరోపణలు చేసిన వారి విఘ్నతకే వదిలేస్తున్నానని, దిగజారుడు రాజకీయాలు మంచిది కాదని అన్నారు. లండన్ నుంచి హైదరాబాద్ చేరుకున్న మాజీ మంత్రి హరీష్ రావు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. కేసీఆర్, కేటీఆర్ ను కలిసి కవిత ఆరోపణలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. తనపై కొందరు కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో తన నిబద్ధత అందరికీ తెలుసన్నారు. తనపై ఆరోపణలు చేసిన వారి విఘ్నతకే వదిలేస్తున్నానని, దిగజారుడు రాజకీయాలు మంచిది కాదని అన్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా చీఫ్ రిపోర్టర్ శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్.
ప్రియాంక, లండన్ పర్యటన ముగించుకుని మాజీ మంత్రి హరీష్ రావు నగరానికి చేరుకున్న సందర్భంగా ఆయన మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్తో భేటీ అయ్యారు. ఫామ్ హౌస్లో ఆయన కేసీఆర్తో సమావేశం అవ్వడం జరిగింది. తాజాగా జరిగిన రాజకీయ పరిణామాలు కావచ్చు, తాజాగా పార్టీలో ఏర్పడ్డ పరిణామాలు కావచ్చు, ఇవన్నిటి మీద ఆయన కేసీఆర్తో చర్చిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఫామ్ హౌస్లోనే గత కొన్ని రోజులుగా ఫామ్ హౌస్లోనే ఉండడం జరిగింది. అతనితో పాటు కొంతమంది మాజీ మంత్రులు, ముఖ్య నాయకులు కూడా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అదే లండన్ పర్యటన సమయంలో జరిగిన పరిణామాలు కావచ్చు, తెలంగాణ జాగృతి అధినేత మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత లేవనెత్తిన ఆరోపణలు, చేసిన ఆరోపణలు, లేవనెత్తిన అంశాల విషయంలో కేసీఆర్తో హరీష్ రావు భేటీ కావడం ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ క్రమంలో వారు పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాలు, వాటి ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి, వాటిని ఎట్లా పరిష్కరించుకోవడం, దానికి పర్యవసానం ఏంటి, దాని ప్రభావాన్ని ఎట్లా తగ్గించవచ్చు, తాజాగా పార్టీలో జరిగిన అంతర్గత సమస్యల పట్ల ఎలా వ్యవహరించాలనే విషయాలు చర్చిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ఇప్పటికే సిబిఐ విచారణకు కాళేశ్వరం అంటే కాళేశ్వరం మేడిగడ్డ అవినీతి పైన జరిగినటువంటి కాళేశ్వరం ఘోష్ కమిషన్ నివేదికపై సిబిఐకి రాష్ట్ర ప్రభుత్వం అప్పగించిన పరిస్థితి. మరోవైపు స్థానిక సంస్థలు ఎప్పుడో ఇప్పుడో అప్పుడో మొత్తం మీద అంటున్న స్థానిక సంస్థల ఎన్నికలు కూడా సమీపించిన పరిస్థితి. అలాగే ఉప ఎన్నిక ఎలాగో పొంచి ఉంది, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కూడా పొంచి ఉన్న నేపథ్యంలో తాజాగా పార్టీలో నెలకొన్న పరిస్థితులు ఏంటి, వాటికి మనం పరిష్కార మార్గాలు ఏంటి అనే విషయాల పట్ల మాట్లాడినట్టు తెలుస్తూ ఉంది. ఒకవైపు ఇప్పటికే తెలంగాణ జాగృతిలో మరొక చీలిక ఏర్పడ్డదన్న విషయం తెరపైకి వచ్చిన పరిస్థితి. తెలంగాణ జాగృతి విషయంలో కవిత తీరును తప్పుపడుతూ కొందరు మీడియా ముందుకు వచ్చిన పరిస్థితి. మాజీ అధ్యక్షుడు మేడే రాజీవ్ సాగర్ కావచ్చు, అలాగే రాజారాం యాదవ్ కావచ్చు, వీళ్ళంతా కూడా తెలంగాణ జాగృతి మొత్తం అభిప్రాయం కాదు, మేము తెలంగాణ జాగృతిలో ఇప్పటివరకు పనిచేసాము, కానీ ఇప్పుడు కేసీఆర్ అధినేత, మా కేసీఆర్ అధినేతే అని చెప్పుకోవడం జరిగింది. కానీ కవిత మాత్రం స్వతంత్రంగా తమ కార్యక్రమాలు చేపడతా, ఇక నుంచి నాకు పార్టీతో సంబంధం లేదంటూ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయడం, అంటే ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా వదులుకోవడంతో పాటు ఎమ్మెల్సీ పదవి కూడా రాజీనామా చేసిన పరిస్థితి మనకు తెలిసిందే. ఈ క్రమంలో తెలంగాణ జాగృతిలో కూడా చీలికలు వచ్చిన పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. కవిత అభిప్రాయానికి వ్యతిరేకంగా కొంతమంది మాట్లాడిన పరిస్థితి, మీడియా ముందుకు వచ్చి తమ అభిప్రాయం చెప్పిన పరిస్థితి. ఇక ముందు తనకు తన పోరాటాలకు, తన పని, తన రాజకీయ కార్యకలాపాలకు తెలంగాణ జాగృతి వేదికగా కాబోతుందని ప్రకటించిన కవిత ప్రకటించిన నేపథ్యంలో భిన్న స్వరాలు వినిపించడం తెలంగాణ జాగృతిలో ఒక చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. ఈ అంశాలు కూడా వీరి చర్చలో చోటు చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఈ తాజాగా ఇటు ప్రభుత్వం తరఫున కావచ్చు, యూరియా సమస్యలు కావచ్చు, ఇవన్నిటి విషయంలో కూడా పార్టీ నిశితంగా పరిశీలిస్తున్న విషయాన్ని గత కొన్ని కార్యక్రమాలు, గత కొన్ని రోజులుగా రైతులకు మద్దతుగా చేపట్టిన కార్యక్రమాలు వాటి ప్రజల్లోకి ఏ స్థాయిలో వెళ్ళాయి, ఇక ముందు ఎట్లా తీసుకెళ్ళాలి అనే అంశాలు కూడా వారు చర్చించుకున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. Priyanka.
Right Srinivas, thank you.